తులసికి జాను ఫోన్ చేస్తుంది. అక్క అక్కడ నువ్వు ఎలా ఉన్నావని అడుగుతూ ఉంటే, నాకేంటి జాను, నేను బాగానే ఉన్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అప్పుడే సిద్ధు వాళ్ళ బామ్మ అక్కడికి వచ్చి, పోయి పోయి నష్ట జాతకురాల్ని, దోషం ఉన్నదాన్ని ఈ ఇంటికి కోడలుగా తీసుకుని వచ్చాడు, ఇప్పటి నుండి ప్రతిరోజు దీని మొహం చూస్తూ తిరగాలి అని చెప్పి చీచీ అనుకుంటూ సిద్ధు వాళ్ళ బామ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో తులసి బామ్మ మాటలకి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అక్క అక్క అని చెప్పి జాను తులసిని పిలుస్తూ ఉంటే, చెప్పు జాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నువ్వు నాకు అబద్ధం చెప్పావని నాకు అర్థమవుతుంది అక్క. అక్కడ అందరూ నిన్ను ఎన్ని సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నారో నాకు మొత్తం కూడా అర్థమవుతుంది. దయచేసి వాళ్ళ మాటలు నువ్వేమీ పట్టించుకోకక్క. చిన్నప్పటి నుండి ఆ భగవంతుడు నీకు అన్నీ కూడా కష్టాలు ఇచ్చాడు. కనీసం పెళ్లి తర్వాతైనా నువ్వు సంతోషంగా ఉంటావేమో అనుకుంటే ఇప్పుడు పెళ్లి తర్వాత కూడా వాళ్ళందరూ నిన్ను సూటిపోటి మాటలతో బాధ పెడుతూనే ఉన్నారు అని చెప్పి జాను ఎంతగానో బాధపడుతూ, కొద్ది రోజులు ఓపిక పట్టక్క, ఆ ఇంట్లో ఎవరు ఎలా ఉన్నా సిద్ధుకి నువ్వంటే చాలా ఇష్టం. తను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి తను నీకు ఆ ఇంట్లో సపోర్టుగా ఉన్నంత వరకు నీకు అక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. నీ మంచితనంతో త్వరలోనే నువ్వు అందరి మనసులో గెలుచుకుంటావు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి జాను తులసికి నచ్చ చెబుతూ ఉంటుంది. సరే జాను, నేను ఉంటాను అని చెప్పి తులసి ఫోన్ పెట్టేసిన తర్వాత జాను తులసి గురించే ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. జాను తులసితో ఫోన్ మాట్లాడడం మొత్తం కూడా జై వింటూ ఉంటాడు. సో తులసి ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టినా కూడా తన కష్టాలు ఇంకా తీరలేదన్నమాట అని చెప్పి జై అనుకుంటూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత జాను జై దగ్గరికి వస్తుంది. ఏమండి, మా అక్కని తలుచుకుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. పెళ్ళైన తర్వాతైనా తనకున్న కష్టాలు తొలగిపోతాయేమో అనుకున్నాను. ఆ ఇంటి కోడలుగా అడుగుపెట్టి సంతోషంగా ఉంటుందేమో అనుకున్నాను. కానీ నేను అనుకున్నట్టుగా జరగడం లేదు. నా పెళ్ళైన తర్వాత నేను మీతో చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ పాపం మా అక్క మాత్రం అక్కడ కష్టాలు అనుభవిస్తుంది. ఇంట్లో అందరూ కూడా సూటిపోటి మాటలతో తనని ఎంతగానో బాధ పెడుతున్నారండి అని చెప్పి జాను జైకి తన బాధనంతా కూడా చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో జై జానుతో, నువ్వేం బాధపడకు జాను, త్వరలోనే మీ అక్క జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది అని చెప్పి జై జానుకి ఓదార్పు ఇస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జై తులసి గురించి ఆలోచిస్తూ, జాను ఎవరి గురించి కూడా బాధపడకూడదు, తన బాధకు కారణమైతే అది నేనే అవ్వాలి. అంటే ఇప్పుడు జాను బాధ తీరాలంటే నేనే తులసి జీవితాన్ని చక్కదిద్దాలి అని చెప్పి జై అనుకుంటాడు. ఇక ఆ తర్వాత జై సిద్ధుకి ఫోన్ చేస్తాడు. ఎలా ఉన్నావు బ్రో, తులసి మీ ఇంట్లో అడుగు పెట్టిందని విన్నాను.
తను మీ ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత కూడా మీ ఇంట్లో వాళ్ళందరూ తనని ఎన్నో మాటలు అంటున్నారట కదా. ఇక్కడ నా భార్య జాను తన అక్క గురించి బాధపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ తులసి బాధపడకూడదు. తను బాధపడితే ఇక్కడ నా భార్య బాధపడుతుంది. తన బాధను నేను చూడలేను. అందుకే తులసి గారికి ఆ ఇంట్లో నువ్వే సపోర్ట్గా ఉండాలి అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, బ్రో నా భార్యను బాగా చూసుకోమని నువ్వు నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరో తులసిని ఎలా చూసినా కూడా తను మాత్రం నా భార్య, ఈ ఇంటి కోడలు. తనకు ఈ ఇంట్లో దక్కాల్సిన గౌరవం ఖచ్చితంగా దక్కుతుంది అని చెప్పి సిద్ధు జైకి చెబుతూ ఉంటాడు. తులసి ఇంట్లో వాళ్ళందరూ అన్న మాటలు తలుచుకొని గదిలో కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఖుషి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ నాకు బాగా ఆకలిగా ఉందమ్మా అని అంటూ ఉంటే, సారీ ఖుషి, నేను దేని గురించో ఆలోచిస్తూ నీ గురించే మర్చిపోయాను. ఇప్పుడే నీకు భోజనం పెడతాను రామ్మ అంటూ తులసి ఖుషిని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చి ఖుషికి అన్నం పెడుతూ ఉంటే, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ మండిపడుతూ ఉంటుంది. పాపకు ఆకలిగా ఉందంటే భోజనం పెడదామని తీసుకుని వచ్చాను అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, అన్నం లేదు సున్నం లేదు, పోండి ఇక్కడి నుండి, సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని తినడానికి వచ్చారు? ఇక్కడ మీ బాబుగారి ఆస్తి ఏమైనా ఉందనుకుంటున్నారా? పోండి పోండి అంటూ సిద్ధు వాళ్ళ బామ్మ ఇద్దరిని కూడా అక్కడి నుండి తరిమి కొడుతుంది. ఇక దాంతో తులసి ఎంతో బాధగా ఖుషిని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఖుషిని ఓదారుస్తూ తులసి, అమ్మ ఖుషి, నన్ను క్షమించు తల్లి, ఈరోజు నా వల్లే నువ్వు కూడా ఇన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదమ్మా, నాకు కూడా అంత ఆకలిగా ఏమీ లేదు, ఇందాక నీతో ఊరికే అన్నాను, ఇప్పుడు నా బొజ్జ నిండా వాటర్ తాగేశాను కదా, నాకు ఎటువంటి ఆకలి లేదు అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, ఇక చిన్న వయసులో ఎంతో గొప్పగా ఆలోచిస్తున్న ఖుషిని హత్తుకొని తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కొద్దిసేపటికి సిద్ధు అక్కడికి వస్తాడు. తులసి ఖుషి ఇద్దరు కూడా బాధగా ఉండడం చూసిన సిద్ధు, ఏంటి ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే తులసి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. పాప ఖుషి, నువ్వైనా చెప్పమ్మా, ఏం జరిగింది, ఈ ఫ్రెండ్కి చెప్పకూడదా అని అంటూ ఉంటే ఫ్రెండ్ అంటూ ఖుషి సిద్ధుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో అందరికీ మేమంటే అస్సలు ఇష్టం లేదు ఫ్రెండు, అందరూ కూడా మమ్మల్ని అసహించుకుంటున్నారు, ఎన్నో మాటలు అంటున్నారు. ఇందాక తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే బామ్మ అన్నం లేదు ఏం లేదంటూ తులసి అమ్మ చేతిలో ఉన్న ప్లేట్ లాగేసుకుంది, మమ్మల్ని తిట్టి అక్కడి నుండి పంపించేసింది. బాగా ఆకలిగా ఉంది ఫ్రెండు, ఉదయం నుండి నేను తులసి ఏమీ తినలేదు అని చెప్పి ఖుషి సిద్ధుకి చెప్పడంతో సిద్ధు, సారీ ఖుషి, ఇదంతా నా వల్లే, ఇప్పుడే మీకోసం భోజనం తీసుకువస్తాను అని చెప్పి సిద్ధు ఆన్లైన్లో వాళ్ళిద్దరి కోసం అని చెప్పి ఫుడ్ ఆర్డర్ పెడతాడు. సిద్ధు ఫుడ్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకువెళ్ళి ఖుషికి ప్రేమగా గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటాడు. తులసి బాధగా కూర్చొని ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి వైపు చూస్తూ, తులసి నువ్వు కూడా ఉదయం నుండి ఏమీ తినలేదు కదా, తిను తులసి అని చెప్పి సిద్ధు ప్రేమగా గోరు ముద్దలు తినిపించబోతూ ఉంటాడు. ఇక దాంతో నాకేం వద్దు, నాకు ఆకలిగా లేదు అని తులసి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా అబద్ధం చెప్తున్నావు? ఉదయం నుండి నువ్వు కూడా ఏమీ తినలేదు కదా, ఆకలిగా లేకుండా ఎందుకుంటుంది, తినమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. తులసి అలాగే అంటుంది, కానీ నువ్వు తినిపించు ఫ్రెండు అంటూ ఖుషి బలవంతంగా సిద్ధు చేతిని తులసి నోటి దగ్గరికి తీసుకుని రావడంతో అప్పుడు నోటి వరకు వచ్చిన భోజనాన్ని వద్దనకూడదు అని సిద్ధు అనడంతో ఇక అలా సిద్ధు చేతి గోరు ముద్దలు తులసి తింటూ ఉంటుంది. అలా తులసికి ఖుషికి సిద్ధు గోరు ముద్దలు తినిపించి వాళ్ళ ఆకలిని తీరుస్తూ ఉంటాడు. ఫ్రెండు నువ్వు కూడా ఏం తినుండవు కదా, నువ్వు కూడా తిను ఫ్రెండు అంటూ ఖుషి ఎంతో ప్రేమగా సిద్ధుకి తినిపిస్తూ ఉంటుంది. ఖుషి చూపించే ప్రేమకు సిద్ధు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే తులసి కిందికి వస్తుంది. సిద్ధు వాళ్ళ బామ్మ, వసే నీలిమ ఎక్కడున్నావే, త్వరగా కాఫీ తీసుకొని రా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అలా సిద్ధు వాళ్ళ బామ్మ కాఫీ తీసుకురామని అరుస్తూ ఉంటే అక్కడే ఉన్న తులసి కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసి సిద్ధు వాళ్ళ బామ్మ కోసం అని చెప్పి తీసుకొని వెళ్తుంది. కాఫీ కప్పు అందుకున్న తర్వాత తులసి మొహాన్ని చూడగానే, చిచి కాఫీ తీసుకొచ్చింది నువ్వా అంటూ ఆ కాఫీ కప్పుని సిద్ధు వాళ్ళ బామ్మ పక్కన పెట్టేస్తుంది. ఏంటి ఏదో కోడల్లాగా పెత్తనాలు చేస్తూ కాఫీ తీసుకొని వచ్చావేంటి? నేను అడిగింది నీలిమను, నిన్ను కాదు అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, నీలిమ అక్క ఏదో పనిలో ఉన్నట్టుంది, టైంకి తను కిచెన్లో లేదు, అందుకే మీకోసం నేనే కాఫీ తీసుకువచ్చాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు బామ్మ, అక్కనా, అబ్బో అప్పుడే వరుసలు కలుపుతూ పోతున్నావే, చూడు నువ్వు వరుసలు కలిపినంత మాత్రాన ఈ ఇంట్లో ఎవరు కూడా నిన్ను కోడలుగా అంగీకరించరు, నీతో ఎవరు మాట్లాడరు, నువ్వు చేసిన కాఫీ కూడా ఎవరు తాగరు, పోయి ఇక్కడి నుండి, నీ దరిద్రపు చేతులతో ఇస్తే కాఫీ అయినా సరే అది విషంగానే ఉంటుంది అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. తులసి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగు తులసి అంటూ సిద్ధు తులసిని పిలుస్తాడు. ఆ కాఫీని ఇలా ఇవ్వు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు.
తులసి చేతి కాఫీ తాగాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మీకెవరికీ లేదు. తన చేత్తో కాఫీ చేస్తే అది విషం అవ్వడం కాదు, అమృతంలాగా ఉంటుంది. ఆ అమృతాన్ని నేనే తాగుతాను అని చెప్పి సిద్ధు ఎంతో ప్రేమగా తులసి చేసిచ్చిన కాఫీని తాగుతూ ఉంటాడు. ఇక అలా ప్రతి విషయంలో కూడా సిద్ధు తనకు అండగా నిలబడుతూ ఉండడంతో తులసి నెమ్మది నెమ్మదిగా సిద్ధు ప్రేమను అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తులసికి లక్ష్మి ఫోన్ చేస్తుంది. అమ్మ తులసి, అక్కడ నువ్వు ఎలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటే, నాకేంటమ్మా నేను బాగానే ఉన్నాను, ఇక్కడ అందరూ నన్ను బాగానే చూసుకుంటున్నారు అని చెప్పి తులసి లక్ష్మికి అబద్ధం చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి తులసితో, అమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. రేపు జాను చేత నీ చేత వరలక్ష్మి వ్రతం మన ఇంట్లో చేయిద్దామని అనుకుంటున్నాను. అల్లుడు గారికి ఈ విషయం చెప్పి మీరిద్దరూ రేపు ఉదయాన్నే ఇక్కడికి రావాలి. జాను కూడా నేను ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను. పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్కరూ భర్త క్షేమం కోసం ఈ వరలక్ష్మి వ్రతం చేయడం మంచిదని చెప్పి లక్ష్మి చెప్పడంతో, అలాగే అమ్మా, ఆయనను తీసుకొని రేపు ఉదయాన్నే మన ఇంటికి వస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తులసి సిద్ధు దగ్గరికి వచ్చి, రేపు మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు వరలక్ష్మి వ్రతం మన చేత చేయిద్దామని అనుకుంటున్నారు, మీరు కూడా అక్కడికి వస్తే బాగుంటుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలాగే తులసి, తప్పకుండా వెళ్దామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. వ్రతం చేసిన తర్వాత అయినా నువ్వు నా ప్రేమను పూర్తిగా అర్థం చేసుకుంటే నాకంతే చాలు తులసి అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.